తెలిసిన విషయం, లాస్ట్ ఇయర్ అక్టోబర్ 10th నాడు గౌరవ మంత్రివర్యుల చేతి మీదుగా సేమ్ సెంటర్ని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ధాన్యం కొనుగోలు కేంద్రంగా మనం ప్రారంభించడం జరిగింది, అప్పుడు ఉన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. మళ్ళీ అప్పుడు కొంచెం ప్యాడీ అరైవల్లో జాప్యం ఉండే. అక్టోబర్ 10th మనం ఓపెనింగ్ చేసిన తర్వాత అక్టోబర్ 23 నాడు మనకి సరఫరా వచ్చింది. బట్ ఈసారి మనం చూస్తా ఉన్నాము, మనకి ధాన్యం కూడా రెడీగా ఉన్నాయి, అన్ని మౌలిక వెసులుబాటు కూడా మేము రెడీగా పెట్టుకున్నాము. సో ఇప్పుడు రైతులతో నా ఒక కోరిక ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మీ కుప్పల్ని, మీ ధాన్యంని ఒకసారి మా ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ కూడా ఈ అర్జల బావి కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మన నల్గొండ జిల్లాకి వేరే ఏ జిల్లా కంటే 6 ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ ఉన్నాయండి. ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ కి అండ్ మాన్యువల్ క్లీనర్స్ కి తేడా ఏంటంటే, మీరు తక్కువ సమయంలో మీకు ఎఫ్ఏక్యూ మీట్ తాగు, తేమ ఇవి అన్ని లేకుండా, ఇప్పుడు మనం ఎక్కువ మాయిశ్చర్ అయితే అనుకోవట్లేదు, సో అవి లేకుండా మీకు మీ సరఫరా తయారవుతుంది. దయచేసి అందులో ఉన్న ఏదైనా వ్యర్థ పదార్థని మళ్ళీ మాకు కటింగ్ అవుతుంది అనేది అనుకోవాల్సిన అవసరం లేదు. అది నామినల్ ఉంటుంది అండి, 1%. అది కూడా అంత వేస్ట్ మటీరియలే. ఆ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఏఈఓస్ కూడా ఉన్నారు, ఎంఏఓ తిప్పర్తి గారు. సో ఏఈఓస్ చేయాల్సిన పని ఏంటంటే, వాళ్ళు తప్పకుండా వాళ్ళ సమక్షంలో ఆ ధృవీకరణ ఇవ్వాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిసార్లు మీరు రైస్ మిల్లర్ దగ్గర అక్కడ దింపిన తర్వాత నాణ్యత లేదనేది ఆ మాట చెప్తారు. బట్ లాస్ట్ టైం మాకు ఉన్న అనుభవం ప్రకారం కూడా కొన్ని మనం బ్యాగ్స్ కూడా నింపేటప్పుడు కొన్ని లోపాలు పీపీసీ సెంటర్స్ లో కూడా జరిగినాయి. సో ఈసారి అది జరగకుండా చూడాల్సిన బాధ్యత పీపీసీ సెంటర్ ఇన్ఛార్జ్ది, అక్కడ ఉన్న ఏఈఓస్ది. ఏఈఓస్ కి చాలా ఐడియా ఉంది అండి, మీకు ప్రత్యేకంగా మీ శాఖ పరంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు తప్పకుండా వర్కింగ్ అవర్స్ లో అందుబాటులో ఉండాలి. లాస్ట్ టైం రెవెన్యూ తరఫున ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఆర్డీఓ గారు ప్రత్యేకంగా ఈ అర్జల బావి ఆల్మోస్ట్ 1 lakh metric ton processing capacity కాబట్టి ఆర్డీఓ గారు ఇక్కడ ప్రత్యేకంగా ఉండి చాలా సాఫీగా, చాలా సీమ్లెస్ గా ఇక్కడ ప్రొక్యూర్మెంట్ చూశారు. సో ఈసారి కూడా మేము రెవెన్యూ తరఫున ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ ని ఏర్పాటు చేస్తాము. సో I would request, అది పౌర సరఫరా శాఖ కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, వాళ్ళు తప్పకుండా వర్కింగ్ అవర్స్ లో అందుబాటులో ఉండాలి. ధృవీకరణ, బ్యాగ్స్ ఫిల్లింగ్ ఇవి అన్ని వాళ్ళ సమక్షంలోనే జరగాలి. దీంతో పాటు మనం అందరం గమనించాల్సిందే the bigger picture. 2024లో NSP నుంచి మేము 2 క్రాపింగ్ సీజన్ కి వాటర్ విడుదల చేయలే, కానీ ఈసారి ఒక సక్రమంగా ప్లానింగ్ తో రెండు సీజన్స్ కి, క్రాపింగ్ సీజన్స్ కి వాటర్ విడుదల చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మన రైతులకి అదృష్టం ఏంటంటే మన క్రాపింగ్ సీజన్, క్రాపింగ్ ఏరియా కూడా ఆల్మోస్ట్ 1 లక్షల వరకు పెరిగింది. దాని తగ్గట్టు ఇందాక జేసీ గారు చెప్పినట్లు 374 కాకుండా ఇంకా అదనంగా పెట్టాలన్నా కూడా మేము ఆ సెంటర్స్ కేటాయిస్తాము. కేటాయించేటప్పుడు మళ్ళీ ఆ టీంకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్యాలిపర్స్ కావచ్చు, మన దగ్గర లాస్ట్ టైం 80 సెంటర్స్ సన్న బియ్యంకి కేటాయించాము. ఈసారి దానికంటే ఎక్కువ అవసరం పడితే అది కూడా మేము వెంటనే ముందే గుర్తిస్తాము. మన సన్న బియ్యం గురించి అందరు రైతులతో నా కోరిక ఏంటంటే మన నల్గొండ జిల్లాలోనే పర్సెంట్గా చూస్తే, అంటే శాతంగా చూస్తే హైయెస్ట్ పేమెంట్ అయింది. ఆల్మోస్ట్ 45,000 మెట్రిక్ టన్కి 22 కోట్ల పేమెంట్ అయింది. సో అది వన్ ఆఫ్ the, మనం పర్సెంటేజ్లో చూస్తే వన్ ఆఫ్ the highest. ఇంకా ఒక 14 చిల్లర బాకీ ఉంది, అది కూడా త్వరలో అయిపోతుంది. బట్ మీరు సన్న బియ్యం వేస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వంకి ఆ రెండుకి మేలు జరిగే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే త్వరలోనే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, మనం ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా కూడా సన్న బియ్యం అందరికీ ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా సన్న బియ్యం ఇవ్వడం అంటే ఇది దేశవ్యాప్తంగా ఒక ఘనత మన తెలంగాణ రాష్ట్రం సాధిస్తుంది. సో దాన్ని చేయడానికి మీ రైతుల సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ టైం నుంచి మేము కూడా వ్యవసాయ శాఖ మాధ్యమంతో క్రాప్ డైవర్సిఫికేషన్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెడతాము. బట్ మీ సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్. చివర్లో ఇప్పుడు అర్జల బావి పీపీసీ చాలా ఆధునికంగా ఒక మోడర్న్ పీపీసీగా అవ్వాలి అంటే ఇక్కడ అన్ని ఓఆర్ఎస్ కావచ్చు, వచ్చే ఫార్మర్స్కి త్రాగునీరు కావచ్చు, చలివేంద్రం కావచ్చు, లేదా నీడలో ప్రత్యేకంగా హ్యాచ్ రూఫ్ లాగా టెంట్ పెట్టడం కావచ్చు, అవి అన్నీ మేము not just Arjala బావి, అర్జల బావి కాకుండా ఐకేపీస్ కావచ్చు, ఎఫ్పిఓస్ ద్వారా ఏర్పడిన మన జిల్లాలో 20 సెంటర్స్ కావచ్చు, అన్ని జాగా ఈ వెసులుబాటు ఉంటుంది. కానీ మీకు ఇక్కడ వెయిటింగ్ టైం అంటే మీరు ఎక్కువసేపు ఎదురు చూడకుండా ఉండాలి అంటే మీరు నాణ్యత ఉన్న సరఫరా తీసుకొని రావాలి. అది ఒకటే కోరిక. టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాట్లు ఉన్నాయి, ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు అందుబాటులో ఉంటుంది, ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది. లాస్ట్ టైం నేను ఒక వాగ్దానం ఇచ్చాము, ప్రతి ఒక్క గింజ కొనే వరకు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంది, దాన్ని నిలబెట్టాము. ఈసారి కూడా తప్పకుండా ప్రతి ఒక్క గింజ కొనే బాధ్యత జిల్లా పరిపాలన అధికారిగా నేను తీసుకుంటున్నాను. మా అంతా టీం కూడా చేయడానికి రెడీగా ఉంది. అండ్ మీ సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్. సో నేను మళ్ళీ నాగరాజు గారిని మన not just జిల్లా, మన రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ సెంటర్ ప్రారంభించడానికి అభినందనిస్తున్నాను. And thank you.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుగానే మీ అందరు కూడా పండుగ ముందే రాష్ట్రంలో, మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో లాస్ట్ ఇయర్లో కూడా ఇదే వేదిక మీద మొదటి సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ విషయం చెప్పగానే మన కలెక్టర్ గారు కూడా వెంటనే ఇక్కడ మళ్ళా మన దగ్గర చేయాలని చెప్పి వారిని కోరగానే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని, డిసిఓ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, కోఆపరేటివ్ బ్యాంక్ వారిని అభినందిస్తూ, అసెంబ్లీ సెషన్ నడుస్తున్నా సరే ఫస్ట్ సెంటర్ ఇక్కడ ఇంకా తక్కువ ఉన్నాయి. తిప్పర్తిలో దాదాపు 200 మంది, మొన్నటికి 100 మందికి 100 మంది రైతులు ధాన్యం తీసుకొచ్చిండ్రు. వాతావరణం చూస్తే అప్పుడప్పుడు ఉదయం పూట మబ్బులు పట్టినట్టు అనిపిస్తుంది. ఎప్పుడే ఏ కాలం ఒక్కసారి వర్షం వచ్చిందంటే మళ్ళీ 15 రోజులు మళ్ళీ మీరు ఎండలో ఆరబెట్టుకోవాలి అని ఆ విషయం కలెక్టర్ గారికి చెప్పగానే మనం వెంటనే స్టార్ట్ చేద్దాం సార్ అని చెప్పి అన్ని ఏర్పాటు చేసినందుకు, ఏర్పాటు చేయడంతో పాటు రావాల్సిన ప్రికాషన్స్ ఏ విధంగా రైతులు అధికారులకు సహకరించాలో ఇవన్నీ కూడా అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీకు చెప్పడం జరిగింది. నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, అధికారులు చెప్పినట్టు మీరు ధాన్యం తెచ్చేటప్పుడు అక్కడనే కొద్దిగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని మాయిశ్చర్ వచ్చే విధంగా చెక్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చినట్టయితే వెంటనే ధాన్యం తీసుకోవడం కానీ పేమెంట్ కూడా 2 నుంచి 3 రోజుల లోపే వచ్చే విధంగా ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగం వారితో పాటు నాకు చెప్పినట్టయితే నేను హైదరాబాద్లో ఉన్న మన జిల్లాకి చెందిన civil supply minister Uttam Kumar Reddy గారితో, కమిషనర్ చౌహాన్ గారు గతంలో మన దగ్గర ఎస్పీగా పనిచేసిన వ్యక్తి, వెంటనే అక్కడ మాట్లాడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మాట్లాడి మనకు ఎక్కడ పేమెంట్స్ కానీ ధాన్యం తీసుకునే దాన్ని ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మీ సహకారం కూడా అవసరం మాకు. ప్రభుత్వం ఒక్కటే బాధ్యత కాదు, సొసైటీలది ఐకేపీ సెంటర్దే బాధ్యత కాదు, మీ బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి ఏదో సరే ధాన్యం తీసుకొచ్చి తీసుకోండి మీరని చెప్పి ఒక ఆలస్యమై మార్చారు. ఎందుకంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, అన్ని పాటించినప్పుడు ఆలస్యం అయితే మా బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, అధికారుల బాధ్యత. ఇవన్నీ కూడా పాటిస్తూ మన జిల్లాలో లాస్ట్ ఇయర్ మన తెలంగాణ జిల్లాలో నెంబర్ 1గా పేమెంట్లో కానీ ధాన్యం సేకరణలో ఫాస్ట్గా చేసిన జిల్లాగా మంచి పేరున్నది. ఈసారి కూడా అందుకని ఇవాళ అడ్వాన్స్గా మనం ఓపెన్ చేసుకుంటున్నాం. అడ్వాన్స్ అంటే ఆల్రెడీ కొన్ని వచ్చినాయి ధాన్యం, ఇంకా 15-20 రోజులు అయితే వచ్చే వారానికి వెళ్ళి పెరుగుతుంది. ఇంకా కొద్దిగా నీరు అవసరం ఉంటే 2 డేస్ బ్యాకే మన శ్రీశైలంకి వెళ్ళి మన హైడల్ జనరేషన్ జల ఉత్పత్తి, మన విద్యుత్ ఉత్పత్తి చేసి వాటర్ సాగర్ రిలీజ్ చేసి ఏఎంఆర్ తీసుకొచ్చి ఏఎంఆర్పి నింపడంతో పాటు ఇంకా డిస్ట్రిబ్యూటర్ కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం.
దాంతోపాటు కలెక్టర్ గారు కూడా డిస్ట్రిబ్యూటర్ ఇప్పుడు కూడా మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక ఎకరా ఎండిపోకుండా చివరి వరకు నీళ్లు ఇవ్వడం జరిగింది. పైన ఉన్న కొత్తగా చేపట్టిన మనం ఎప్పుడో అనుకున్న ప్రాజెక్టు ఈ ఆర్జాలపై చెరువు, చెల్లపల్లి చెరువు కూడా కింద కాలువ ఉన్నది, కానీ మీరు నీళ్లు చూస్తారు తప్ప మీకు మీ పొలాలకు వస్తాయని అనుకున్నా. కానీ వచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడు అప్పాజిపేట బడ్డుగూడెం వరకు వచ్చినాయి, అక్కడ ఎల్లారెడ్డిగూడెం పైన షేర్బాయిగూడెం వరకు వచ్చినాయి. ఒక 15 రోజులలో చెల్లపల్లి చెరువు కానీ ఆర్జాలపై చెరువు ఉన్నా మర్రిగూడెం చెరువులో ఎప్పుడు నీళ్లు చూడలే మనం. ఆ చెరువులో కూడా నీళ్లు నింపుకునే అవకాశం బ్రాహ్మణవెల్లెంల ప్రాజెక్టు పూర్తి చేయడం ద్వారా సాధ్యమైంది. మీ అందరికీ తెలుసు, 2008లో నేను అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి ఆ బ్రాహ్మణవెల్లెంల ప్రాజెక్టు చేపిస్తే ఏ విధంగా ఆపిండ్రో, నా మీద కోపం మీ మీద చూపించున్నారు, అంటే రైతుల మీద చూపించారు. దాన్ని ఇవాళ మనం మోక్షం కలిగింది. అక్కడ నిధులు విడుదల చేయడంతో పాటు మన జిల్లా కలెక్టర్ గారు ఇతర రెవెన్యూ సిబ్బందిని పెట్టుకొని రైతులను ఒప్పించి వాళ్లకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయడంలో మనం కాలువలు కూడా తీసుకుంటున్నాం. ఇంకా కొద్దిగా సమయం పడుతుంది అది సెట్ అవుతానికి. దాంతో అది వస్తే అదనంగా మనకు 1 లక్ష ఎకరాలు కట్టంగూరు, నార్కట్పల్లి, నల్గొండ మండలం, మునుగోడులో కొద్దిగా, శాలివరంలో మరొక 3000 ఓవరాల్గా 1,00,000 ఎకరాలకు సంబంధించిన ప్రాజెక్టు దాన్ని కంప్లీట్ చేయబోతున్నాం ఒక 3-4 మంత్స్లోనే. ఏదున్నా సరే రైతులు మనం అన్నదాత సుఖీభవ అంటాం, అంటే అన్నం పెట్టేవాళ్ళు మీరు, రైతులు బాగుంటే అందరు బాగుంటారు. దానికోసం ఈ ప్రాజెక్ట్ అయినా ఎస్ఎల్బిసి టన్నల్ అయినా అది ఎంతో సంతోషంగా ఆగిపోయిన ప్రాజెక్టుని ప్రారంభిస్తే దాని మీద ఎవరు దృష్టి పడ్డదో కానీ మనం సంతోషపడే లోపే 17 మీటర్లు తోగానే ఆ టన్నల్ కూలిపోవడం, 8 మంది చనిపోవడం చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే మనం బాగా కోరుకున్న ప్రాజెక్టు 24 గంటలు సాగర్లో మోటార్లు పెట్టాలంటే అక్కడ లెవెల్ నీళ్ళు ఉండాలి. అది అవసరం లేకుండా గ్రావిటీతో కావాలని 2005లో మనం రాజశేఖర రెడ్డి గారితో ఒప్పించి నేను తెచ్చుకున్న ప్రాజెక్ట్ అది. అయినా సరే ఇవాళ మధ్యాహ్నం 3 గంటల సీఎం గారు దాని మీద రివ్యూ పెట్టి ఎట్లయినా సరే ఏ విధంగా కంప్లీట్ చేయాలని ఆ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న 13 టీంలతోని మా జిల్లా మంత్రులతో 3 గంటలకు మీటింగ్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తాం, రైతులకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ, గతంలో కంటే ఈసారి పోయిన సీజన్ కంటే ఇక్కడ 1,00,000 ఎకరాల్లో పంట పెరిగింది. దాన్ని వచ్చినప్పుడు పోయినసారి 374 సెంటర్లతో పాటు అదనంగా 5 సెంటర్లు సన్న బియ్యానికి కూడా సెంటర్లు ఏర్పాటు చేశామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇంకా అవసరం ఉంటే కూడా సెంటర్లు పెంచడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ మీరందరూ కూడా సకాలంలో మనకు మీ ధాన్యం అధికారులు చెప్పిన సూచన మేరకు తీసుకొచ్చి ఇక్కడ మీకు చైర్మన్ గారికి చెప్తున్నాను, అధికారులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వాటర్తో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ ఎక్కడ ఎండ లేకుండా ఈ టెంట్లు వేస్తే ఏంటంటే మధ్యాహ్నం వంట 1 o'clock 2 o'clock ఎండలో కూర్చున్నట్టు లెక్క. ఇంకా అలాంటి తాటి పట్టంతో చేసినట్టయితే అక్కడ వేయించి వాటరు మీ దగ్గర బడ్జెట్ ఉంటుంది, బడ్జెట్ కూడా మీకు ఇబ్బంది లేదు కాబట్టి మజ్జిగ ప్యాకెట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు మీ అందరు కూడా జ్ఞాపకం ఉంటుంది. అప్పుడు ఈ సెంటర్ లేనప్పుడు నల్గొండ బీట్ మార్కెట్ మన దగ్గర ఉన్నది, మీకు తెలుసు అందరికీ. మధ్యాహ్నం భోజనాలు అంతా కూడా నేనే ఏర్పాటు చేసేవాడిని సెంటర్లో. ఎన్ని వేల మంది రైతులు వచ్చినా అప్పుడు ఒకటే సెంటర్ ఉండే. తర్వాత ఐకేపీ సెంటర్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక వచ్చినాయి. ఆ సెంటర్లో కూడా భోజనాలు, లంచ్ అందరూ కూడా, ఎందుకంటే 2-3 రోజులు అయితే ఉదయం పూట ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి రాత్రి తినాలంటే అన్నం ఖరాబ్ అవుతుంది సార్ అంటే దాదాపు ఇక్కడ కానీ రకరకాల్లో కానీ భోజనం ఏర్పాటు కూడా నా సొంత డబ్బులతో ఏర్పాటు చేశాను, ఐకేపీ సెంటర్లతో కాదు. అవసరం ఉంటే మనం అన్నదానం చేస్తే కూడా మనకు మంచిది కాబట్టి రాజుగారు కూడా జర గట్టిగానే ఉన్నాడు, ఆయన మంచి ఫైనాన్షియల్గా ఐకేపీ సెంటర్గా మీ సొంతగా భోజనాలు కూడా పెట్టి మంచిదే. ఎందుకంటే 3 రోజులు లేట్ అయింది అనుకో, ఈ పెద్ద మనిషి పోయి వచ్చిన దాకా ఇక్కడ కూర్చోవాలి. ఈయన హోటల్ పోయి తినాలంటే నా హోటల్ కూడా నా పక్క కుప్పలు వేసుకుంటుంటే వాని భయం. ఈ పరిశ్రమని నేను చూసిన దగ్గర నేను చూసి అప్పుడు బీట్ మార్కెట్లో ఒడ్ల కుప్ప దగ్గర నేనే కూర్చున్నాను కదా, మేమడి మీరే కదా రైతులు అప్పుడు ఉన్నది. 25 ఏళ్ళకి నేను ఉన్నా కదా ఇక్కడ, మీ ఎంబడే మీకు ఒడ్లెంబడి కూర్చున్నా, మీ భోజనాలు పెట్టించినా, మీ ధాన్యం అయిపోయిందాక మీ ఎంబడే ఉన్నా. అలా పనిచేయాలని కూడా నేను వ్యక్తిగతంగా మినిస్టర్గా రాష్ట్రం మొత్తం చూసే బాధ్యతలు ఉన్నా, నా డిపార్ట్మెంట్ ఉన్నా తప్పకుండా వారానికి 3 సార్లు నల్గొండ రావడం జరుగుతుంది. మనకు అదృష్టం ఏంటంటే మంచి కలెక్టర్, మంచి అడిషనల్ కలెక్టర్, వాళ్ళు ఎప్పుడు కూడా లాస్ట్ టైం మన తెలంగాణకే మంచి పేరు తెచ్చింది మన జిల్లాకి. వారికి రైతుల పక్షాన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత హెల్ప్ చేసినందుకు మనకు ఈ ఎండలో భరించాలంటే చాలా కష్టం. వయసులో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కొందరు కొన్ని కుప్పల మీద చనిపోవడం చూశాను నేను స్వయంగా, చాలా బాధ. మనం ఎటువంటి రజు 6 కాలం కష్టించి 4-5 మాసాలు అక్కడ ఉండి పండించిన పంటకు కొనలేకపోయినా వచ్చి అమ్మడానికి ఇబ్బందులు పడ్డా చాలా బాధపడుతుంది, మనకు కూడా పాపం తగులుతుంది. నేను మిల్లర్స్ కూడా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు డబ్బు ఒకటే ముఖ్యం కాదు, డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, రియల్ ఎస్టేట్ సంపాదిస్తారు, బ్రోకర్లు సంపాదిస్తారు, వాళ్ళు సంపాదిస్తారు. మీరు చేసే వ్యాపారం న్యాయంగా చేయండి. మీరు వచ్చినప్పుడు ఏదో వంకపెట్టి మీరు 5 కిలోలు కట్ చేస్తాం, 10 కిలోలు కట్ చేస్తామని చెప్పి నేను ఎంపీగా ఉన్నప్పుడు జనగామ వరకు కొన్ని వేల గ్రామాలు తిరిగి వచ్చిన నేను అందరికీ చెప్పిన, కొందరు మారిండ్రు, కొందరు మారతలేరు. డబ్బులు ఇవాళ వస్తాయి, రేపు పోతాయి. కానీ వచ్చిన రైతు కూడా నిన్ను ఆశీర్వదించాలి, మా సేటు బాగుండాలని అనుకుంటున్నారు తప్ప ఇంటికి పోయిన తర్వాత ఆ సేటును తిట్టుకోకుండా ఉండాలంటే మీరందరూ కూడా రైతులకు కూడా ప్రభుత్వం ఒకటే బాధ్యత కాదు, ప్రజాప్రతినిధులు మా ఒకటే బాధ్యత కాదు, వ్యాపారస్తులు మిల్లర్స్ కూడా మీకు అవసరం ఉన్నప్పుడు సహాయం చేస్తాం. మీరు తప్పు చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మీరు కావాలని తప్పు చేస్తే మాత్రం మా దృష్టికి ఎవరైనా ప్రూఫ్ తప్పకుండా ఎవరైనా మీరు కావాలని ఆ వెహికల్ అక్కడ వచ్చినాక లోపల మీరు రష్ లేకున్నా 4 రోజులు 5 రోజులు కుదరడితే మాత్రం ఆ మిల్లర్ని సీజ్ చేయాలని కూడా కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ చెప్తున్నాను. ఎందుకంటే స్వయంగా ఎన్నోసార్లు చూసినాం. ఇక్కడ కూడా 2-3 మిల్లు మేము ఇయ్యదలుచుకోలేదు ధాన్యం. మా రైతుల ద్వారా మేము ఉదయం వచ్చినప్పుడు గంట సేపు మాట్లాడుకున్నాం. కొందరు కావాలని చేస్తున్నారు. వాళ్ళకి అన్ని విధాలుగా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నది, 3 ఫేజ్ కరెంట్ ఇస్తున్నాం, అన్ని విధాలు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళు వాంటెడ్లీ కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఎవరినైనా ఎవరైనా ఏం చేయొచ్చు, కానీ రైతు ఎంతో ఆశతోని ఆ ఒడ్ల దగ్గర పండుకొని పండించిన పంటకు మనం మీరందరూ కూడా న్యాయం చేయాలని మరొకసారి మిల్లర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కలెక్టర్ గారిని కూడా నేను కోరేది ఒకటే, మిల్లర్స్తో సపరేట్గా మీటింగ్ పెట్టి వారితో కూడా డిస్కస్ చేసుకుంటూ పోతే మళ్ళీ మన త్వరలోనే వచ్చిన ధాన్యం వచ్చిన వెంటనే ఖాళీ చేయాలి. ఇక్కడ ఉన్న 45 కుప్పలు ఉన్నాయి. మళ్ళీ నేను సాటర్డే సండే ఇక్కడే ఉంటాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ మండే వరకు కూడా ఇవన్నీ కూడా మిల్లర్స్తో కొనిపించాలని తిరుపతిలో కూడా దాదాపు 100 అని చెప్పి మొన్న చెప్పిన అక్కడ డిసిసి డైరెక్టర్ సంపత్ రెడ్డి గారు ఇంకా పెరిగి ఉండొచ్చు, రోజు ఒక 100 మంది రైతులు వస్తారు. ఇవన్నీ కూడా హెల్ప్ చేయాలని ఇవాళ అసెంబ్లీ ఉన్న సమయం తీసుకొని ఎందుకు వచ్చిందంటే ఇది ఆర్జాలపై సెంటిమెంట్గా మనకు అదృష్టం కలిసి వచ్చిన సెంటర్ ఇది. ఈ సెంటర్లో తీసుకుంటే తొందరగా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, మంచి జరుగుతుంది కాబట్టి ఈ సెంటర్ మనం ఇనాగ్రేషన్ సెంటర్గా పెట్టుకున్నాం. అందుకని కలెక్టర్ గారు కూడా లాస్ట్ టైం బాగా కష్టపడ్డారు. ఈ విధంగా మళ్ళీ ఒక 2 నెలలు మనకంటే ఎక్కువ అధికారులకే కష్టం ఉంటుంది, మీరు వాళ్ళకి సహకరిస్తే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది. అందుకని మరొకసారి ఈరోజు కోఆపరేటివ్ బ్యాంక్ వారికి మా అధికారులకు తెలియజేసుకుంటూ ఇంకా ఏం పంపించినాం, 4 కోట్ల గోల్డ్ లోన్ కూడా ఇచ్చిందంటే మన సొసైటీకి. ఒక కొత్త బిల్డింగ్ కూడా మన శాంక్షన్ తీసుకున్నాం. ఎంత కోటి రూపాయల? కోటి రూపాయలతో మున్సిపల్ పర్మిషన్ కూడా తీసుకొని కట్టబోతున్నాం. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా రాబో కాలంలో జరుగుతున్నాయి. పంట గురించి కలెక్టర్ గారు చెప్పారు, సన్నాలు గురించి, దొడ్డు గురించి ఇవన్నీ నేను మళ్ళా రిపీట్ చేయదలుచుకోలేదు. నేను ఒకటే కోరేది ఏంటంటే మిల్లర్స్కి ధాన్యం తీసుకొచ్చే రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు బాగా మన ఊళ్ళలో వెనకట ఎక్కడ మనం జనరల్ బట్టి తీసుకొచ్చినా ఆ విధంగా తీసుకురావాలి. మీరు తీసుకొచ్చి వడేసి తీసుకుంటావా లేదా అని కాకుండా, ఇంకా రెండవది మనం కమర్షియల్ క్రాప్ వరకు కూడా ఆలోచించి ఒక పంట వరేసుకొని ఒక పంట ఆముదాలు, కందలు, మిర్చి, పొగాకు ఇవన్నీ మా చిన్నతనంలో ఈ ఏరియాలో మా ఊర్లలో పక్కనే మా ఊరు అన్ని ఆ పంటలు వేసేది. అన్ని పంటలు మర్చిపోయారు. మంచిగా వడ్లేస్తున్నారు. మళ్ళీ రాగానే మళ్ళీ చూస్తున్నాగా 4 మంత్స్లో మళ్ళీ ఐకేపీ సెంటర్లు, మళ్ళీ ఖాళీ బస్తాలు, మళ్ళీ కలెక్టర్కు బాధలు తప్పవు, మాకు బాధలు తప్పవు. అందుకని మీరు ఆలోచించి ఏది ప్రాఫిట్, అందరు చదువుకున్న వాళ్ళే, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది, అలా చూసుకోండి ఏది బెనిఫిట్, ఆ విధంగా కూడా ఆలోచించుకోవాలి.
మేము కంపల్సరీ మీరు వరి వేయనే వేయొద్దు, వేస్తే మేము కొనమని చెప్పి అట్లా చెప్పం. మీరు ఆలోచించుకోండి. అందరు సార్, ప్రతి ఇంట్లో ఒక చదువుకున్న పిల్లగాడు ఉన్నాడు, అందరికీ ఐఫోన్లు ఉన్నాయి. దాని ద్వారా వేసుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు. అందరు కూడా మళ్ళీ ఉగాది పండుగ శుభాకాంక్షలతో పాటు పేదలు ఇక్కడ రాని వాళ్ళు, పేదలు రైతులు కూలికి పోతారు ఉపాధి కోసం, వాళ్ళకు దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు తినడానికి. మన ఈ ఉగాది రోజు మన జిల్లాలోనే హుజూర్నగర్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు సివిల్ సప్లై శాఖ మంత్రి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కాబట్టి అక్కడ నుంచే ఈ రోజు డే మనకు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ వస్తుంది. ఆ రోజు మన దగ్గర మన కాన్స్టిట్యున్సీలో నేను స్టార్ట్ చేస్తాను, అక్కడ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఎమ్మెల్యేలు స్టార్ట్ చేస్తారు. ప్రతి పేదవాడు కూడా మేము తినే బియ్యం అంటే మేమంటే అధికారులు అందరూ ధనవంతులు తినే బియ్యం సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం చాలా మంచి విషయం, మంచి సంతోషకరమైన వార్త. మొన్నటి వరకు సార్ దొడ్డు బియ్యం తినలేక డీలర్స్ మిల్లర్స్ అమ్మి రీసైక్లింగ్ చేసుకునేవాళ్ళు. కానీ ఇలా ఆలోచించడం మేము హాస్టల్ వరకే పరిమితం కాదు, ఇంట్లో వాళ్ళు కూడా మంచి అన్నం తినాలని చెప్పి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఉగాది రోజున స్టార్ట్ చేసుకుంటున్నాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you collector గారు వెరీ మచ్.